హలో అండి, welcome to our channel AArle Village vlogs. ఏందిరా బాబు ఇంత పెద్ద సర్వే పెట్టేశారు అనుకుంటున్నారా? మేమైతే మా మేనత్త వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇక్కడ thiruvata Annam అయితే చేస్తున్నానండి నేను, colour colour rice.
hello friends, నమస్తే అండి. Welcome back to our channel Rammi kitchen box. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు thiruvata Annam చేస్తున్నాను. ముందుగా కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ముందుగా అయితే సెలవు పెట్టేసి తగినంత నూనె అయితే వేసాను. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా టమోటాలు,
ఇంకా పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, టమాటాలు,
కొత్తిమీర, మెంతాకు, పుదీనా, ఇంకా
ఇంకా బిర్యానీ ఆకు, అనాస పువ్వు, చెక్క, లవంగాలు, యాలకులు, ఇక షాజీరా,
బిర్యానీ ఆకు, అనాస పువ్వు, చెక్క, షాజీరా, లవంగాలు సరిపోతాయి ఫ్రెండ్స్ ఇవైతే.
జాపత్రి.
ముందుగా మెంతాకు,
ఇంకా నూనె బాగా వేడెక్కిన తర్వాత ముందుగా అయితే మెంతాకు వేస్తున్నా.
ఇంకా పుదీనా,
చేదుగుణం అనేది లేకుండా మంచి సువాసనతో కలర్ రైస్ అదేనండి thiruvata Annam గుమగుమలాడిపోతుంది. అంత రుచికరంగా, అంత సువాసనగా ఉంటుందన్నమాట ముందుగా వేస్తే మెంతాకు.
తీయకన్నా
ఇక మెంతాకు కొంచెం వేగిన తర్వాత, పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత అయితే కట్ చేసి పెట్టిన ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసి పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుందాము. నా మేనల్లుడు అయితే చూస్తూ నిలబడ్డాడు, వాళ్ళకు కొత్తగా చూస్తున్నారు వీరు. ఇప్పుడు పుదీనా అయితే వేసాను. చూడండి, కొంచెం దూర దూరగా వేగిపోయాయి కదా. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. నేనైతే అందాజుగా వేస్తున్నాను, కొలవలేదు. ముందు వేసింది కాకుండా మళ్ళీ ఒకసారి అయితే వేస్తున్నా, ఎందుకంటే అన్నం వచ్చేసి ఒక రెండు పళ్ళు, రెండున్నర పడి అంట బియ్యము. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగిన తర్వాత, పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసాను. మా అత్త వచ్చి తనకు కొంచెం సిగ్గు అనిపించేసి యూట్యూబ్లో కనిపించడం ఇష్టం లేక తను సైడ్ వచ్చేసి కూర్చునింది మా అత్త, మా మేనత్త అండి. ఇక కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసి టమాటా ముక్కలు ఇవన్నీ బాగా మగ్గిపోయే వరకు తర్వాత బాగా కలపాలి, మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ఆకు, షాజీరా, చెక్క, లవంగాలు, మూడు యాలకులు, ఇక అనాస పువ్వు, జాపత్రి, చూడండి ఇవన్నీ ఒకసారి వేసేసి మొత్తం ఒకసారి తిరువాతలో కలిపేద్దాము.
అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, యాలకలు, చెక్క, లవంగాలు.
कार्ड है तो बाजी को।
చూడండి, బగారా అయితే బాగా అయింది కదా. ఇప్పుడు ధనియాల పొడి అయితే వేస్తున్నాను. నేనైతే అందాజుగా వేస్తున్నా, కొలవలేదు. ఒక రెండు స్పూన్లు కారం పొడి, కారం పొడి రెండు స్పూన్లు. చూడండి ఎంత బాగా కలర్ వచ్చిందో కదా ఈ thiruvata అన్నము. thiruvata బాగా అయింది. ఇప్పుడు బాగా ఎర్రగా టమాటాలన్నీ మగ్గిన తర్వాత thiruvata బాగా అయిన తర్వాత మనం బియ్యం ఎన్ని వేసుకున్నామో ఎసురు సరిపడినంత వేసుకోవాలి. నేనైతే ఇంకా ఎసురు సరిపడినంత వేసేసి ఒకసారి మొత్తం కలిపేసి ఇక మూత పెట్టేద్దాము. ఎసురు బాగా కాగాలి. ముందుగానే బియ్యం అయితే కడిగి పెట్టేసింది మా మేనత్త. ఇంకా మూత పెట్టేద్దాము. స్టవ్ పెద్ద స్టవ్ కాబట్టి తొందరగా అయితే ఎసురు కాగిపోయింది. ఇంకా మా అత్త బియ్యం కడిగి పెట్టింది కదా, ఆ ఎసురు కాగిన తర్వాత బియ్యం అయితే నానబెట్టేసి అందులో వేసేసింది తిరువాతలో. ఇక తగినంత ఉప్పు అయితే వేస్తున్నాను. ఒకసారి మొత్తం కలుపుదాము అన్నము, ఉప్పు అంతా బాగా కలిసిపోయేలాగా. చూసారు కదా, ఇలా కొత్త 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 ఉడికిపోతుంది. ఇంకా ఎసురు అయితే అయిపోయింది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేసి ఇంకా మూత పెట్టేసి బండ దానిపైన సెరవ పైన బండ ఎత్తితే బాగా మగ్గిపోతుంది. కొంచెం బరువు ఏదైనా పెడితే ఒకసారి ఫైనల్గా కలిపేద్దాము మాడకుండా. బండ అయితే పెట్టేసాము మేమైతే. ఒక పది నిమిషాల తర్వాత అన్నం అయితే బాగా మగ్గిపోయింది, ఎసురంతా అయిపోయి. చూడండి ఇలా మెతుకు పట్టుకుంటే ఒక అన్నం మెతుకు పట్టుకుంటే మెత్తగా అయిపోయింది.
पसीना आता है।
ఇంకా దించేసాము అన్నం అయితే, thiruvata అన్నము రెడీ అయిపోయింది. ఇంకా చికెన్ కూర రెడీ అయిపోయింది. గుమగుమలాడిపోతున్నాయి కూరలన్నీ, ఐటమ్స్ అన్నీ ఎప్పుడెప్పుడు తినేలా అనిపిస్తుంది. ఇది వచ్చేసి మటన్ కూర, ఇది వచ్చేసి దాల్చా. దాల్చా మా అత్తమ్మనే చేసేసింది. ఇది వచ్చేసి గోవాకు పుల్లగూర అండి. మా ముస్లిమ్స్ ఇళ్ళల్లో చాలా ఫేమస్గా చేసుకుంటాం మేము, ఖచ్చితంగా చేసుకుంటాము. ఇంకా ఫస్ట్ పిల్లలకైతే వడ్డించేసేది మా అత్తమ్మ. మా అత్త ముందుగా పిల్లలు తిననీలే, తర్వాత మనం అందరం తిందామనేసి మొత్తం పిల్లలకి వడ్డించేసింది. పిల్లలు సిగ్గుపడుతున్నారు, హాయ్ చెప్పండి అంటే చెప్పడం లేదు. ఫస్ట్ కనిపిస్తున్నారు కదా మా మేనత్త అండి. ఇక మా మేనత్త పిల్లలు మా వదిన గారు, వీళ్ళకి చాలా సిగ్గు, యూట్యూబ్లో కనిపించడం ఇష్టం లేదు, అందుకే ఫ్లవర్స్ అడ్డు పెట్టేశాను. ఈరోజు మా మేనత్త వాళ్ళ ఇంట్లో సరదా సరదాగా ఇలా గడిచిపోయింది. ఇక మా ముస్లిమ్స్ ఇళ్ళల్లో గోంగూర పుల్లగూర ఫేమస్, ఇంకా దాల్చా ఫేమస్ కదా. ఇంకా చికెన్ కూర వడ్డించుకొని అయితే నేను తినడం స్టార్ట్ చేశాను. సైడ్గా కనిపిస్తున్నారు కదా మా మామండి. సూపర్గా కుదిరాయి వంటలన్నీ. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. బాయ్.